కాయాలా బేబిచా బ్యాటరీ.
చిట్ట చివరి జత అన్న KBRM BULLS కట్టుబడి రోలి మేడం గారి జత అన్న. ఈ జత రాయలసీమ టైగర్ విరాట్ గిత్త అన్న. రైట్ సైడ్ ఉన్న, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి విరాట్ అన్న. 11వ జతగా ప్రదర్శనకు వచ్చాయన్న.
చివరి జతగా సాక్షావల్లి ఆశీస్సులతో KBRM శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. విరాట్ రాయలసీమ టైగర్ కాంబినేషన్ జత. చివరి జత ముగింపు జత అండి. ఈ జతతో సీనియర్స్ విభాగం ముగింపు అవుతుంది. తిరిగి రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం కూడా ఓల్డ్ కేటగిరీ పశు యజమానులు గమనించుకోవాలి. 7 గంటలకే డ్రా చేయడం జరుగుతుందని ముందుగానే తెలియజేస్తున్నాము. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
లోకేష్ ఒకరో కాల్.
ప్రదీపన స్వామి, ఇదే నెల 22వ తారీఖున చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి గ్రామంలో ఏ కేటగిరీ విభాగం పోటీలున్నాయి. బహుమతులు త్వరలో అనౌన్స్ చేస్తామండి. పులి చిన్న ఓబుల్ రెడ్డి వారి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! ఆహా!
ఆకుల ప్రసాద్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు.
ఏకా ఆహా!
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని
శోక్షవల్లి ఆశీస్సులతో KBRM BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
కోరుతున్నాము. కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీ ఊరు పేరు సంబంధాల మాకు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 16 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదానానికి విరాళాలు ఇచ్చే భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సహకరించాలని కోరుతున్నాము. వారి పేర్లు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అందించారు. ఆమనూరు శ్రీనివాస గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. ఒక భక్తుడు 200 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
పైన సుబ్బరాయుడు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. రాజపాల శేఖర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిన్నవంగలి చెన్నారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. మైదుకూరు కొత్తపల్లి వీరారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆలగూరు సురేంద్ర గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కొంచెం
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కృష్ణంపల్లి యనమల సుబ్రహ్మణ్యం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
స్వామి
శ్రీరంగాపురం ఆకుల వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. తాంగడి రమణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. మందాల శివశంకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. ఒక స్వామి అయ్యప్ప స్వామి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
రేపు ఉదయం వరల్డ్ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. వరల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు గమనించుకోవాలి. 6:30 పేర్లు నమోదు చేసుకుంటారు. 7 గంటలకు చీటీలు ఇవ్వడం జరుగుతుందంటే యూట్యూబ్ లో చూసే వాళ్ళు వరల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు గమనించుకోవాలి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గుత్తి మండలం ఎంగిలిమంద పుచ్చయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మార్కాపురం కెఎం కోటిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతల కన్నా ఈ జత 8వ రౌండ్ లో 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
శ్రీనివాసరెడ్డి గారు చిన్నకోడూరు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
4వ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బై బై. ఆహా!
మార్కాపురం నాగారపు గురుస్వామి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఆహా!
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. 120 రూపాయల.
రేపు ఉదయం
చిన్నబోరపల్లె వెంకట కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 120 రూపాయలు విరాళం అందించారు.
ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు 6:30 పేర్లు నమోదు చేసుకుంటారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయిపల్లె వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
గుంటకరి తిమ్మరాజు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆలగడ్డ చిన్న పుల్లయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత. ఈ జత 10వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత, ఈ జత సమానంగా ఉన్నాయి ప్రస్తుతానికి.
వైద్యపాడు వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 120 రూపాయలు
రేపు ఉదయం ఓల్డ్ కేటగిరీ విభాగానికి 6:30 పేర్లు నమోదు చేసుకోవడం జరుగుతుంది. 7 గంటలకు డ్రా తీయడం జరుగుతుందండి. బండ కోర్టులోకి వచ్చిన వెంటనే మొదటి జత వారు రెడీగా ఉండాల్సి వస్తుంది. కావున పశు పోషక యజమానులు గమనించి 6:30 అందుబాటులోకి రావాలి అందరూ కూడా.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు
సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆరు సపోర్ట్ సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి వారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజల్స్.
కొత్తపల్లి దర్శిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం 4 నిమిషాలు ఉన్నది. కేకలేయాల జనాలు, కేకలేయాలి మరి గట్టిగా.
కేకలు రావాలి మరి జనాల్లో స్పందన. Bye bye. ఓబ్బా.
చిత్తపల్ల శశిధరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి 4వ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
సమయం లేదు మిత్రమా.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. చిత్తపల్ల మహిళారెడ్డి గారు
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి 50,118 రూపాయల కట్ట.
ఉండాలని కోరుతున్నాము. 200 రూపాయలు విరాళం ఇచ్చారు.
కేకలు జనాల్లో స్పందన.
కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
చెప్పినా స్వామి, నీకు వినపరాలేదు ఏమో, నేనేం చేయాలి దానికి?
ఆరిమిల్లాపల్లె
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి 50,118 రూపాయలు కట్ట కట్ట కట్ట. కేకలేయాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది.
దీవెనలు
అబ్బో
శంకరయ్య చిన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం లేదు మిత్రమా. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి 50,118 రూపాయల కట్ట కైవసం చేసుకుంటారు. మరి
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమానంగా అయితే 3 జతలకు పంచుతాం లెక్క మళ్ళంతా.
అన్నదాన కార్యక్రమానికి
నాలుగో పందెము, ఐదో పందెము మంచికి 25,000 పంచుతాం మళ్ళా.
ఆశీస్సులు
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. మరి ఒకే ఒక్క నిమిషం ఉంది ఆపడానికి. మొదటి సమయంగా చివరి సమయం ఇదమ్మా. కేకలేయాలా? జనాలు కేకలేయాలా? 45 సెకండ్లు.
కార్యక్రమానికి.
ఇంటి చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే 50,118 రూపాయలు. మరి.
ఇటు చివరికి వచ్చినా కానీ 25,000 రూపాయలు బహుమతి వస్తుంది. రాకుండా ఏమి రాదుగా. 20 సెకండ్లు.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
15,
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
10. సమయం పూర్తయినది.
ఏమి స్పీడ్ ఉండవయ్యా, ఏమి స్పీడ్ ఉండవంట, ఏమి స్పీడ్ ఉండవు అంటున్నా.
మహానంది గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కొండయ్య స్వామి వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చి భక్తులు స్టేజ్ వద్ద ఉన్న
సాక్షావల్లి ఆశీస్సులతో KBRM BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత 2680 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానంలో కూడా లేవు.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి అనంతరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
ఆ విజేతలు చెప్తాడేమో అడుగు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెన ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. కీలం శతసిద్ధారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.